జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఈరోజు నాగపంచమి గరుడ పంచమి వేళ ఒక అద్భుతం జరిగింది. నేను మేడ మీద హాల్లో ఉంటాను. సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో రూమ్లో హాల్ నుంచి బయటకు వద్దామని చూసేసరికి ఒక పాము కనిపించింది. రూమ్ హాల్ లోపలే ఏదో బొమ్మ ఏమో అనుకున్నారు, కదిలింది. తెర చూసి వెనక్కి వెళ్ళిపోయింది. వెంటనే నా సమీపంలో ఉన్న మా మిత్రుడు దుర్గా ప్రసాద్కి ఫోన్ చేశాను. వచ్చాం, ఇల్లంతా వెతికాం, ఎక్కడా లేదు, పోయిందని హ్యాపీ ఫీల్ అయ్యాం. సరే, ఒక గంట పోయాక మళ్ళీ వచ్చి చూస్తే డోరు కర్టెన్లో చిక్కుకొని ఉంది. మిత్రుల సహకారంతో దాన్ని జాగ్రత్తగా బయటికి సాగనంపాం. అది త్రాచుపామని చెప్పాడు మా మిత్రులు. ఏదేమైనా మా పండితులతో చర్చిస్తే ఇది శుభయోగమే, మంచిదే అని చెప్పారు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు నాతో పాటు మనందరికీ ఉండాలని కోరుకున్నాం. సరే, ఇంకా దేశ రాజకీయాల్లోకి వస్తే ఆపరేషన్ సింధూర్ మీద నిన్న నుంచి చర్చ జరుగుతోంది ఇవాళ వరకును. యథాప్రకారం ఔరంగజేబు వారసులు కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు ఈ దేశ ఈ దేశ సార్వభౌమత్వం మీద జరిగిన దాడి, పహల్గాం దాడిని, దాన్ని ఎదుర్కొన్న తీరుని రకరకాల ప్రశ్నలతో సంధిస్తున్నారు. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అంటారు. ప్రతిసారి కూడా దాడులు వందల సంవత్సరాల నుండి దాడులు జరుగుతూనే ఉంటాయి. రేపు ఇంకో కొన్ని వందల సంవత్సరాలు జరుగుతూనే ఉంటాయి. ఒక్కోసారి జరిగాక ప్రభుత్వం స్పందించిన తీరు ఒకసారి ఆలోచించాలి. వెంటనే త్రివిధ దళాధిపతులతో చర్చించి వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇస్తే ఇరవై రెండు నిమిషాల్లో వెళ్ళి పాకిస్తాన్ ఎయిర్ బేస్లన్నీ ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసి వచ్చింది మన సైన్యం. ఎయిర్ ఫోర్స్ కానీ, మిలిటరీ కానీ, నేవీ కానీ అందరూ కూడా వారి వారి పాత్ర పోషించారు. సరే, స్పందించడమా, ఒక్కొక్క దేశం ఒక్కోలా స్పందిస్తుంది. ఉగ్రవాదాన్ని అందరూ సమ అందరూ వ్యతిరేకించారు. పాకిస్తాన్ సమర్థించారంటే వాళ్ళు సమర్థిస్తే మనం ఏం చేస్తామయ్యా? ఈ కాంగ ఈ ఔరంగజేబు వారసులు కాంగ్రెస్ నాయకులు అంటుంది ఏంటంటే, ఏ దేశం కూడా మనకు అండగా నిలబడాలి, ఏ దేశం అండగా నిలబడాల్సిన మన దేశానికి మనకు మనకున్న శక్తి, మనకు సూపర్ పవర్ నరేంద్ర మోడీ. జేడీ వాన్స్కి చెప్పాడు, పాకిస్తాన్ మీ మీద దాడి చేస్తుందంటే చేయమని వాళ్ళ సంగతి చూసుకుంటా అని చెప్పాడు. రోజు ట్రంప్ ఏదో ఎక్కడో నేనే ఆపిన యుద్ధం అంటే రోజు అంత ఖాళీ ఉండదు భారత ప్రధానమంత్రికి. మీకు ఉంటుంది ఖాళీ, మీకు బాధ. పాకిస్తాన్కి ఏమన్నా ఆపద జరిగితే మీ మీకు వచ్చేస్తుంది, కళ్ళమని నీళ్ళు వచ్చేస్తాయి ఖచ్చితంగా. ఇంకా ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నారు, మొత్తం భారతదేశ శక్తి ఏమిటో ఈరోజు ప్రపంచ దేశాలకు అన్నింటికీ తెలిసింది. మీరు అనవసరంగా అతలాకుతలం అయిపోవద్దు. మీరు వస్తే ఒకవేళ కర్మగాలి వస్తే మా మా దరిద్రం మా ఉంటే మీరు వస్తే ఈ దేశాన్ని వెండి పళ్ళెంలో తీసుకెళ్ళి నాడు స్వాతంత్రం పూర్వం ఎలాగైతే విదేశీయులకి అప్పచెప్పారో మళ్ళీ అప్పచెప్తారు. కానీ ఈ దేశ చైతన్యం చైతన్యం తెచ్చుకొని ఈ దేశంలో ప్రజలు ఈ కాంగ్రెస్ అనే పార్టీని ఎంత దూరంలో ఉంచితే అంతా ఈ దేశం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.